ఇదే పేట పేట ఏంటంటే వేరే కాదు, మనుషులు పెట్టి ఎత్తుపల్లాలను చేసి మట్టి చేసి పిల్లలు ఆడుకోవడానికి అనుకూలంగా చేయాలి. పోల్ ముందుకు జరిపి వెనక్కి ఇంకో పోల్ వేయొచ్చా? అది అందుకే సార్ మీరు ఒకసారి వెళ్ళి చూస్తే ఇప్పుడు నేను అనేది ఒకటే సార్, ఇప్పుడు వాళ్ళు వచ్చారు ఒక సమస్య గురించి చెప్పారు. దీన్ని సాల్వ్ దీన్ని దీన్ని సాల్వ్ చేయడానికి మనం సైట్లోకి వెళ్తే ఏం చేయమంటాం, ఏం చేద్దాం, మనం పరస్పరం మాట్లాడుకున్నాం. మన ఐడియా కంట వాళ్ళ కోరిక మేరకు ఇక్కడ పోలేసి అక్కడ పోలేసి చేసేస్తే మొత్తం అయిపోద్ది అనుకోండి. అలా ఏసీ వచ్చి అంటే వేయండి అని వాళ్ళు కోరారు అనుకోండి, దానికి ఏం చేయాలి? ఆయన ఏంటన్నారు ఏకంగా షిఫ్టింగ్ ఛార్జెస్ కూడా కడతా అంటున్నారు. అలాగే ఎక్కువ వేసిందండి రీజనబుల్ చేసి. అవును చేస్తారు. ఇది కూడా నేను అనేది ఎస్టిమేషన్ కూడా డిఫరెంట్గా ఏ పోల్ కాస్ట్ ఏదో వేసి కొంచెం తక్కువలో వేసి పదివేలు పదివేలు లోపు వేసి. అంటే ఇప్పుడు వీళ్ళు అందరూ ఇచ్చిన మేము కన్సల్టేట్ చేస్తాం సార్. మన డిపార్ట్మెంట్ వరకు వచ్చి నన్ను ఇస్తాం, మీ నోటీసులో కూడా ఇవ్వండి. మరి ఏమైనా ఇలా గ్రీవెన్స్ పెట్టినప్పుడు నేను వచ్చానని చెప్పి చెప్తాం. మేము ఏమని చెప్పేసి ఇంకోటి కూడా చేద్దాం అనుకుంటున్నాం. మన సీఎం గారు డాష్ బోర్డ్ పెట్టారు, ఈ ఈ ప్రజా సమస్యలు తెలుసుకున్న వారికి అప్లోడ్ చేయమన్నారు. ముగ్గురు కుర్రాలు పెడతారు నాకు, ఇవన్నీ కొట్టి చేసి అక్కడ అప్లోడ్ చేసేస్తాం, అయిపోయింది. ఇది మీకు ఇస్తాం సార్, మీరు ప్లాన్ చేస్తే ఏ ఏ యాక్షన్ ప్లాన్ పెడతాం పెట్టది యాక్షన్ చేయించు. మనకేమని కరెంటు స్తంభాలు, కరెంటు వైర్లు ఇంట్లో నుంచి వెళ్తున్నాయి అంటారు. అవన్నీ ఇప్పుడు మనం సరి చేయాలంటే ఏం చేయాలని ప్లాన్ చేయాలి. ఇవన్నీ మేము ఏం చేస్తామంటే టైప్ చేసి ఫీడ్ చేసి డిపార్ట్మెంట్ వైజ్ పెడితే చేస్తాం. ఎలక్ట్రికల్ ఇష్యూస్ అన్నీ మీరు రెవెన్యూ అలాగే ఎంపీడీ గారు అలాగే ఇదే
చెప్పింది అయితే ఒక విషయం చెప్పారు సార్.
అదే అది రాసిచ్చారు. మళ్ళీ అది అప్పుడే తీకండి, అది నేను వస్తే తీసినట్టు ఉండాలి ఒకసారి ఒక ఆయన ఏమని చెప్పేసి సపోర్టింగ్ ఆఫీసర్ వీళ్ళు ఏమని చెప్పేసి మోసం చేసి
నువ్వు అటే వెళ్ళు కదా బాబు రమేష్,
అది ఏమని చేసి ఎంక్వైరీ చేపిద్దాం.
నువ్వు అటే వెళ్తే కదా.
చూసా
నెక్స్ట్ నెక్స్ట్.
ఎవరిదో దాంతో.
డిఎస్పీ గారి దగ్గర, సిఐ గారి దగ్గర మిమ్మల్ని మాకు రెవెన్యూ అది ఇది అని బెదిరిస్తున్నారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు.
మాకు ఎలా చేయాలో మాకు తెలిసి ల్యాండ్ వచ్చి మరీ మమ్మల్ని దమాయిస్తున్నారు.
అదే సార్, లాస్ట్ టైం మన గవర్నమెంట్ ఉన్నప్పుడు తిరిగారండి పాపం వాళ్ళు.
అడగండి సార్ మొత్తం అందరికీ.
లేదు ఇప్పుడు లేదు సర్పంచ్ గారు, ఈ గ్రీవెన్స్లో మీరు ఇచ్చినటువంటి అర్జీలు, మీరు చెప్పిన సమస్యలు ఇవాళ నుంచి అవి మీ సమస్యలు కాదు, నా సమస్యలు.
ఆ, అవును సార్, అవును సార్, అవును సార్. అలాగే అలాగే
ఈ సమస్యలు పట్టుకొని నేను తిరుగుతానంటున్నాను కదా.
అలాగే అలాగే సార్.
నేను అధికారులు కలిసి ఒక ఒక డ్రైవ్ పెట్టుకుంటాం రెవెన్యూ సమస్యలన్నీ.
అలా అలా
రెండోది, మీరు ఇవాళ సమస్యలు ఇచ్చారు, రెండు వందలు మూడు వందలు ఉన్నాయి. ఈ మూడు వందల సమస్యల్లో మనకి ఆర్థిక పరమైన ఏదో రోడ్డు, కాలువ, బిల్డింగ్ ఉన్నది, అవి గ్రాంట్లు వస్తే ఇస్తాం, అవి వేరు చేస్తాం. అవి డబ్బులతో సంబంధం లేకుండా మనం కొంచెం చొరవ తీసుకొని అధికారులతో మాట్లాడి రికార్డు చూసి మనం సెటిల్ చేయగలిగింది సెటిల్ చేపిస్తే ఎన్ని ఇచ్చారు మీరు? మూడు వందలు ఇచ్చారు. ఈ మూడు వందలు నాలుగు వందల సమస్యలు మనం ఎంత వేగంగా కంప్లీట్ చేస్తాం, కంప్లీట్ చేసి చెప్తాం కూడా.
అవును
మళ్ళీ మనం వచ్చినప్పుడు నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఇందులో ఎన్ని సమస్యలు మనం పరిష్కరి. ఇప్పుడు ఎస్ఐ గారు మనం ఏంటనుకున్నాం, అతను ఊర్లోకి వచ్చి నా మీద అభియోగం మోపారు, డబ్బు నేను ఇక్కడ ఇచ్చేస్తే ఊర్లో తెలియదు, ఊర్లో డబ్బులు ఇస్తాను నేను, ఊర్లోకి రమ్మనండి అందరిలో ఇస్తాను అంటారు.
అవును సార్.
ఎస్ఐ గారు మనం ఏం చెప్తున్నాం, మీరు వెళ్ళండి, వీలైతే నేను వస్తాను. అందరి సమస్యలో బాబు గారు డబ్బులు అభియోగం మోపాడు అన్నారు కదా, అభియోగం తీరిపోయింది, ఆయన డబ్బులు ఇచ్చేసాడు అని చెప్పేసి ఆ డబ్బులు నా చేతికి, ఎస్ఐ చేతికి, ఎస్ఐ గారి చేతికి ఇస్తారు, మీ అందరూ వాళ్ళకి ఇచ్చేస్తారు. నమస్కారం అండి. చోడవరం శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి వారంలోని ఒకరోజు ఒక రెండు మండలాలు, ఒకరోజు ఒక రెండు మండలాలు. బుధవారం నాడు మా చోడవరం నియోజకవర్గంలోని రోలుగుంట, రావికమతం, అలాగే లక్షవారం నాడు బుచ్చిపేట, చోడవరం మండలాల్లో గ్రీవెన్స్ చేపట్టి ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటున్నాయి, ఆ ఇబ్బందుల్ని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటి పరిష్కారం కోసం చేసే ప్రయత్నంలో భాగమే ఇవాళ చోడవరంలో నేను నిన్న ఇవాళ జరుగుతున్నటువంటి ఈ గ్రీవెన్స్ అండి. కాబట్టి ఇంకా ప్రజలు అనేక మంది రెవెన్యూ సమస్యలు, విద్యుత్ సమస్యలు, అలాగే చాలా మౌలిక సదుపాయాలకు సంబంధించిన సమస్యలన్నీ కూడా చెప్పారు. ఆ సమస్యలన్నీ తీసుకొని నేను చోడవరం శాసనసభ్యుడిగా మా చోడవరం నియోజకవర్గంలో అందరికీ నేను మాట ఇచ్చేది, ఈ గ్రీవెన్స్ ఏదైతే నేను టేకప్ చేసి చేస్తున్నానో, మీరు ఏదైతే సమస్య మా సమస్య అని చెప్పేసి మీరు నా చేతిలో కాగితం పెట్టించారో, ఈ సమస్య నాకు ఇచ్చిన తర్వాత అది మీ సమస్యగా కాకుండా నా సమస్యగానే భావించి తప్పకుండా ఆ సమస్య పరిష్కారానికి నేను కృషి చేసి ఆ సమస్యను పరిష్కరించి మీకు తెలియజేస్తాను. ఆ విధంగా ఈ గ్రీవెన్స్ని మనం టేకప్ చేస్తాం. దీనికి సహకరిస్తున్నటువంటి అధికారులందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తే అధికారులకు కానీ నాకు కానీ మంచి పేరు వస్తుంది. రెండోది, ఒకటి ఒక సమస్య ఉన్నది మనం పరిష్కరించకపోతే కలెక్టర్ గారు పెట్టే గ్రీవెన్స్కైనా, ఆర్డీఓ గారు పెట్టే గ్రీవెన్స్కైనా, మండల లెవెల్లో గ్రీవెన్స్లకైనా, ముఖ్యమంత్రి గారు సీజీఆర్ దీనికి కానీ దేనికైనా ఆన్లైన్లో వెళ్ళా ఇంకో ఇలా ఈ సమస్యలు అనేక అటు ఇటు తిరుగుతున్నాయి. కాబట్టి ఈ సమస్యలు మనం ప్రత్యేక శ్రద్ధ పెట్టి పరిష్కరిస్తే ఇంకా ఎవరికి కూడా చోడవరం నియోజకవర్గం నుంచి గ్రీవెన్స్ ఉన్నది అని చెప్పేసి ఎల్లకుండా చేయాలనే ఉద్దేశంతోనే కార్యక్రమం పెట్టాం. తప్పకుండా సహకరించినటువంటి మా మండల బుచ్చయ్యపేట మండల పార్టీ పెద్దలు వేలు సత్యనారాయణ గారికి, భూపాడు కోటేశ్వర గారికి, డొక్కిరప్పనాయుడు గారు, అలాగే వి పప్పారావు గారికి, ఎంవి సత్యనారాయణ గారికి, అందరికీ కూడా, అలాగే ముఖ్యంగా అధికారులు ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, అలాగే తహసీల్దార్ గారికి కానీ ఇతర మండలంలో ఉన్న అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలండి. ఇవాళ కార్యక్రమం అంతా సక్సెస్ఫుల్గా అందరూ వచ్చి వారి యొక్క సమస్యలు చెప్పుకున్నారు. ఆ సమస్యలన్నీ తప్పకుండా పరిష్కరిస్తాం. అలాగే సచివాలయంలో ఉన్నటువంటి ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో వారి చేత కూడా మెరుగైనటువంటి సేవలు ప్రజలకి అధికారులు దగ్గర చేసి ప్రజా సమస్యల పరిష్కారానికి ఏదైతే మేము వారధులుగా ఉండి పనిచేయాలో ఆ కార్డియల్ రిలేషన్, ఒక పని అవ్వలేదని ప్రజలు విసిగిపోయి కోపంగా వచ్చినప్పుడు వాళ్ళ ప్రతినిధిగా వాళ్ళు శాంతింపజేసి ఆ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి నేను అధికారులు కలిసి ఆ సమస్యను పరిష్కరించి మా సమస్య పరిష్కారం అయిందని ప్రజల్లో ఆనందం కలిగేటట్టుగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం, కార్యక్రమం చేస్తాం సార్.
Okay sir.
నమస్తే.